Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి సో నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నానండి. ఇది ఒక general love reading, collective love reading అన్నమాట. సో ఈ రీడింగ్ ఎవరికైతే రిజనేట్ అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక ఎంటర్టైన్మెంట్ లాగా మాత్రమే తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈ వీడియో వచ్చేసి no contactor, separation, long distance, widows, wife and husband, lovers, so ఎవరైనా చూడొచ్చు, ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ కదా. సో ఎవరికైతే రిజనేట్ అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి. అట్లీస్ట్ ఒక థర్టీ పర్సెంట్ రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అది సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్ప్లేలో నా మొబైల్ నెంబర్ కనిపిస్తుంది, అలాగే డిస్క్రిప్షన్లో కూడా నా మొబైల్ నెంబర్ని మెన్షన్ చేశాను. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో అలాగే పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను నా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడం అనేది జరిగింది. సో ఇంకా రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను కాంటాక్ట్ కావచ్చు, ఓకేనా? సో ఇంకొకటి వచ్చేసి ఎవరైనా సరే అంటే పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్ లవ్కు సంబంధించింది, మ్యారేజ్కి సంబంధించింది, ఫ్రెండ్షిప్కి సంబంధించింది కాకుండా ఏదైనా ఫైనాన్స్ సంబంధించి professional or sorry professional job or career, business, ఓకేనా? సో వీటికి సంబంధించిన క్వశ్చన్స్ కూడా మీరు నన్ను అడగవచ్చు పర్సనల్ రీడింగ్లో, ఓకేనా? సో ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు రీ అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? సో అందరూ నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఈరోజు రీడింగ్ వచ్చేసి ఏంటంటే, ఒకవేళ మీ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీతో ట్రావెల్ చేశానంటే మీరు ఒప్పుకుంటారా లేదా? అంటే మీ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, సో మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు, సో మరి మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా? ఓకేనా, చూద్దాం. సో మీ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీతో ట్రావెల్ చేయాలని అనుకుంటున్నారు, మరి మీ వ్యక్తి కరెంట్ ఫీలింగ్స్ ఎట్లా ఉన్నాయి, మీ కరెంట్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది, మీ ఇద్దరు ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారు చూద్దాం, ఓకేనా? సో ప్రజెంట్ వచ్చేసి మీరు కరెంట్ ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు, కరెంట్ ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు చూద్దాం. Knight of Wands, King of Cups. So sorry, me పార్ట్నర్ energy ఇది, మీ పార్ట్నర్ కరెంట్ ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నారు ఇది. సో మీరు ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు? Ace of Cups, Page of Cups. So me పార్ట్నరు తన సబ్ కాన్షియస్ మైండ్లో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు?
King of swords. So మీరు ఏమనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి? Pentacles and four of pentacles. So mutual feelings ఏంటి? సూపర్, ఓకేనా? సో మీ పార్ట్నర్ అసలు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి? So past and present and future. So me past ఏంటి? మీ past and present and future. Okay, so ఈ కార్డ్స్ అన్నీ కూడా ఒకసారి క్లారిఫై చేద్దాం, ఓకేనా? ఓకే, సో మీ పార్ట్నర్ వచ్చేసి ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి, ప్రజెంట్ ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారంటే వీళ్ళు నైట్ ఆఫ్ వ్యాండ్స్తో వీళ్ళు వీళ్ళు ఏంటంటే వీళ్ళకంత ధైర్యం లేదండి మీ పార్ట్నర్కి. మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం వీళ్ళకి లేదు. సారీ అండి, మిమ్మల్ని ఎదుర్కొనే ధైర్యం వీళ్ళకి లేదు. వీళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒక మానసిక ధైర్యం అనేది కావాలి. సో ప్రెషర్లో ఉన్నారు, డిప్రెషన్లో ఉన్నారు, మీ దగ్గరికి రావాలి, కమిట్మెంట్ తీసుకోవాలనుకున్నా అంత ధైర్యం లేదు వీళ్ళకు. వీళ్ళు ధైర్యాన్ని కూడగట్టుకుంటున్నారు ఫస్ట్. సో వీళ్ళు ధైర్యాన్ని కూడగట్టుకొని ఒక మానసిక ధైర్యాన్ని కూడగట్టుకొని మీ దగ్గరికి రావాలి, ఒక కమిట్మెంట్ ఇవ్వాలి ఎట్లాగైనా చెప్పేసి అనుకుంటున్నారు వీళ్ళు. భయం ఫస్ట్, భయం ఫస్ట్ భ ఫస్ట్ ఈ భయాన్ని వదిలిపెట్టండి. సో ఇంకా ఏమనుకుంటున్నారు చూద్దాం. King of cups. So me పార్ట్నర్ వచ్చేసి తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు. చాలా డీప్ లవ్ చేశారండి వీళ్ళు. మీరంటే చాలా ఇష్టం మీ పార్ట్నర్కి, మీరంటే చాలా ఇష్టం, చాలా డీప్ లవ్ చేశారు, చేస్తున్నారు కూడా వీళ్ళు. వీళ్ళు family oriented person. First of all ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్. ఇక్కడ చాలామంది కూడా సింగిల్ పేరెంట్ కనిపిస్తున్నారు ఇక్కడ. సో వీళ్ళు ఏంటంటే ఫస్ట్ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇస్తారు. అట్లా అని చెప్పేసి మీరంటే ఇష్టం లేదని ఏం లేదు, ఓకేనా? మీరంటే చాలా ఇష్టం ఉంది వీళ్ళకి, మీ పార్ట్నర్కి. సో తన ప్రేమను మీకు ఇవ్వాలి, అలాగే మీ నుంచి కూడా సారీ అండి మీ నుంచి కూడా ప్రేమను పొందాలి అనే ఆలోచనలో కూడా వీళ్ళు ఉన్నారన్నమాట. సో మీ పైన ప్రేమ లేదా అంటే లేదనేది కాదు, ఉంది. ఏంటంటే వీళ్ళు సొసైటీకి భయపడి, ఫ్యామిలీకి భయపడి, సో చుట్టుపక్కల వాళ్ళకి భయపడి తన ప్రేమను ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు, అంతే. భయపడుతున్నారు. చాలా ఇష్టం ఉంది, చాలా ప్రేమ ఉంది, ఒక డిజైర్ ఉంది, ఒక వా ఇదేంటంటే వాటర్ సైన్ ఇది. సో ఇక్కడ ఎక్కువగా వచ్చేసి నాకు క్యాన్సర్, స్కార్పియో అండ్ పైసిస్ వాళ్ళు కనిపిస్తున్నారు. కర్కాటకం, వృశ్చికం, మీన రాశి వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ ఎక్కువగా వచ్చేసి. అండ్ మెయిన్గా ఎస్ లెటర్ వాళ్ళు కనిపిస్తున్నారు, ఎం లెటర్ వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ.
సరే అండి. సో ఇంకా వచ్చేసి మీరు ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు? Ace of cups. So ఇది కూడా వాటర్ సైన్. సో కర్కాటక, వృశ్చిక, మీనరాశి వాళ్ళే కనిపిస్తున్నారు ఇక్కడ. సో ఇంకొకటి వచ్చేసి వీళ్ళు ఏంటంటే వాళ్ళను మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని మీరు కాపాడుకుంటున్నారు, మిమ్మల్ని ఎవరు డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో ఒక కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. సో మిమ్మల్ని మీరు డిఫెండ్ చేసుకుంటున్నారు. మీ ప్రేమని మీ పార్ట్నర్కి ఇవ్వాలనే ఆలోచన కూడా మీకు ఉంది. ఒక ఆఫర్ ఇవ్వాలి, ఇది అంటే ఒక రిలేషన్షిప్ సంబంధించిన ఆఫర్, ఒక లవ్ ఆఫర్ అనేది ఇవ్వాలని చెప్పేసి మీరు అనుకుంటున్నారు ఇక్కడ తప్పకుండా. ఎస్, మీ ఇద్దరు కూడా ఒక రొమాంటిక్ పార్ట్నర్స్ అండి. మీ ఇద్దరి మధ్య ఒక ఫిజికల్ అట్రాక్షను చాలా స్ట్రాంగ్గా ఉంది. ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు మీ పార్ట్నర్తో. ఖచ్చితంగా ఫ్యూచర్లో మీరు మీ పార్ట్నర్తో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేస్తారు, నో డౌట్ దీనిలో. సో మీ పార్ట్నర్ తన సబ్ కాన్షియస్ మైండ్లో ఏమనుకుంటున్నారు వీళ్ళు? వీళ్ళు ఏంటంటే చాలా మిస్ అవుతున్నారండి మిమ్మల్ని. ఎంత మిస్ అవుతున్నారంటే వాళ్ళు ఇంకా ఎక్స్ప్రెస్ చేయట్లేదు, కానీ చాలా మిస్ అవుతున్నారు వీళ్ళు. అంటే మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. అంటే మీతో ఎలాగైనా సరే ఒక రీ రీకన్సిలేషన్ కావాలి, న్యూ బిగినింగ్ చేయాలి, రీబిల్డ్ చేయాలి ఈ రిలేషన్షిప్ అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. He he or she is missing you a lot. అంటే ఇదంతా కోరుకుంటారు కదా, మరి అట్లాంటప్పుడు కనీసం అట్లీస్ట్ ఒక కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు కదా. మరి ఇంత రీయూనియన్ కావాలని అనుకున్నప్పుడు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. సో మరి మెసేజ్కి రిప్లై వస్తుందా లేదా అనేది పక్కన పెట్టండి. ఫస్ట్ అయితే మీరైతే కమ్యూనికేషన్ చేయాలి కదా. మీరు కమ్యూనికేషన్ చేస్తేనే మరి రిప్లై వస్తుందా లేదా తెలుస్తుంది. కోరికలు ఉంటాయి కానీ ఎక్స్ప్రెస్ చేయరు. దాన్ని ప్రాక్టికల్గా ఎలా చూపించాలనేది మీకు మీ పార్ట్నర్కి తెలియదు. ఫస్ట్ మీ పార్ట్నర్ అది నేర్చుకోవాలి, ఓకేనా? రీయూనియన్ కావాలని ఉంది వీళ్ళకు. So king of swords, king of స్వర్డ్స్తోని వీళ్ళు ఏంటంటే వీళ్ళు చాలా దిగులుగా ఉన్నారు. అసలు మీ పార్ట్నర్ మీ మీ పార్ట్నర్ మీ విషయంలో చాలా దిగులుగా ఉన్నారు, నెగిటివ్గా ఉన్నారు. అసలు పాజిటివిటీ అనేది లేదు ఈ రిలేషన్షిప్లో. అసలు ఒక ఎమోషనల్ హ్యాపీనెస్ అనేది లేదు. సో ఖచ్చితంగా ఈ రిలేషన్షిప్లో ఒక హ్యాపీనెస్ తీసుకురావాలి, మళ్ళీ రీయూనియన్ కావాలని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. సో మీరేమనుకుంటున్నారు? సో మీరు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు మీ పార్ట్నర్కి. మీరు మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. సో డబ్బు సంపాదనలో పడిపోయారు, డబ్బు సంపాదిస్తున్నారు. అట్లాగని చెప్పేసి మీకు పార్ట్నర్ మీ పార్ట్నర్ని మీరు ఇష్టపడట్లేదా అంటే అదేం లేదు. మీ పా మీ పార్ట్నర్కి ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు మీరు ఆల్రెడీ. సో మీ మీరు మీ పార్ట్నర్ నుంచి ఒక లవ్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఒక టైం స్పెండ్ చేయాలి అని చెప్పేసి కూడా మీరు అనుకుంటున్నారు. అంటే మీరు ఎంతైతే ప్రేమను ఇస్తున్నారో అంతే ప్రేమను మీరు మీ పార్ట్నర్ నుంచి ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అప్పుడే మరి అప్పుడే కదా ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండేది. ఇప్పుడు మీరు ఏదైనా మెసేజ్ కానీ కాల్ కానీ చేశారనుకోండి, సో మీ పార్ట్నర్ నుంచి ఒక రిప్లై వచ్చినప్పుడు అది ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉన్నట్టు, లేకపోతే లేనట్టే కదా, అదన్నమాట. సో మీరు అనుకుంటున్నారు మీ పార్ట్నర్తో పార్ట్నర్తో ఒక టైం స్పెండ్ చేయాలి, ఎప్పుడు ప్రొఫెషనల్ లైఫ్లో బిజీగా ఉంటున్నాను, కెరియర్ లైఫ్లో బిజీగా ఉంటున్నాను, సో డబ్బు సంపాదనలో పడిపోయానని చెప్పేసి ఆలోచిస్తున్నారు. వీళ్ళు ఒక టైం స్పెండ్ చేయాలని చెప్పేసి మీతో అనుకుంటున్నారు వీళ్ళు. ఎస్, మీరు చాలా పొసెసివ్ పర్సన్, మీరు ఇంట్రావర్ట్ పర్సన్, అసలు ఎక్స్ట్రావర్ట్ పర్సన్ కాదని చెప్పేసి అనుకుంటున్నారు. అంటే మీరు అనుకుంటున్నారు మీ పార్ట్నర్ గురించి, మీ మీ పార్ట్నర్ చాలా పొసెసివ్ పర్సన్, వీళ్ళు ఎక్స్ప్రెస్ చేయరు, తనను తను కాపాడుకుంటారు. ఇంకా తను వీళ్ళు ఏమనుకుంటారంటే వీళ్ళు మీకే సొంతం అన్నట్టుగా ఉంటారు. వీళ్ళు అంటే ఒక డ్రీమీ వాళ్ళలో ఉంటారన్నమాట. ఇంకా వీళ్ళు మాకే సొంతం, వీళ్ళు ఎవరితో మాట్లాడడం కూడా ఇష్టం ఉండదు, సో వీళ్ళు మాతోనే మాట్లాడాలి, సో వీళ్ళు మా గురించి ఆలోచించాలి, ఎప్పుడు కూడా మా ఆలోచనలోనే ఉండాలని అనుకుంటూ ఉంటారన్నమాట వీళ్ళు. సో మ్యూచువల్ ఫీలింగ్ చూద్దాం. హెరోఫెంట్. సో హెరోఫెంట్ వచ్చేసి సో ఇద్దరు కూడా సూపర్ ట్రెడిషనల్గా అరేంజ్ మ్యారేజ్ చేసుకోవాలి ఒక పెద్దల సమక్షంలో. సో ఎట్లాగైనా సరే ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలి, పెద్దలను ఒప్పించాలి, సో ఇద్దరు ఫ్యామిలీస్ని కూర్చోబెట్టి మాట్లాడాలి అనే ఆలోచన ఉన్న ఉన్నారన్నమాట. ఇక్కడ చాలామంది కూడా లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు. సో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఎక్కువగా ఎల్ లెటర్ వాళ్ళు కనిపిస్తున్నారు, అలాగే పి లెటర్ వాళ్ళు కనిపిస్తున్నారు, వి లెటర్ వాళ్ళు కనిపిస్తున్నారు ఇక్కడ. సో ఎలాగైనా సరే ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నాను, కానీ ఇక్కడ క్యాస్ట్ రిలీజియన్ డిఫరెంట్ తప్పకుండా కనిపిస్తుంది. ఓకేనా? సో మీ పార్ట్నర్ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఏంటి? సో మీ పార్ట్నర్ పాస్ట్లో చాలా బర్డెన్ ఫీల్ అయ్యారండి, చాలా చాలా బర్డెన్ ఫీల్ అయ్యారు, చాలా హార్డ్ వర్క్ చేశారు. సో ఇంకా మీ పార్ట్నర్ ఏమనుకున్నారంటే మీరు తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారేమో అని చెప్పేసి కూడా వీళ్ళు అనుకుంటున్నారు అనుకున్నారు పాస్ట్లో. సో ప్రజెంట్ వచ్చేసి కొంచెం క్రాస్ రోడ్స్లో ఉన్నారు. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ పార్ట్నర్ ఒకవేళ మీ లైఫ్లోకి వస్తే మీరు ఎక్కడ అవాయిడ్ చేస్తారో, ఎక్కడ తిరస్కరిస్తారో, ఎక్కడ రెఫ్యూజ్ చేస్తారో అని చెప్పేసి భయపడుతున్నారు వీళ్ళు, తనను తాను తిట్టుకుంటున్నారు. సో ఫ్యూచర్లో మీ పార్ట్నర్ వచ్చేసి మీకు ఒక ఆఫర్ ఇవ్వబోతున్నారండి తప్పకుండా. సో ఇది లవ్ ఆఫర్ అయినా ఉండొచ్చు, బిజినెస్ ఆఫర్ అయినా ఉండొచ్చు, ఏదైనా రిలేషన్షిప్కు సంబంధించిన ఆఫర్ అయినా ఉండొచ్చు. ఖచ్చితంగా వీళ్ళు మీకు ఒక ఆఫర్ ఇవ్వాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. ఎందుకంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా డీప్గా లవ్ చేయబోతున్నారు. ఖచ్చితంగా వీళ్ళు డీప్గా లవ్ చేస్తారు, చాలా ప్రేమిస్తున్నారు వీళ్ళు. మీ పార్ట్నర్ వచ్చేసి ఫ్యూచర్లో ఖచ్చితంగా మిమ్మల్ని వీళ్ళు మిమ్మల్ని చేంజ్ చేయబోతున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచన కూడా వీళ్ళకు ఉంది.
ఎస్, సో మీరు వచ్చేసి పాస్ట్లో నువ్వా నేనా అన్నట్టుగా ఉన్నారు. ఇక్కడ ఇద్దరు కూడా ఇక్కడ ఎట్లున్నారంటే ఇద్దరు జాబ్ జాబ్ హోల్డర్సేనండి. మీ పార్ట్నరు జాబ్ ఓరియంటెడ్ పర్సనే, మీరు జాబ్ ఓరియంటెడ్ పర్సనే. సో ఇద్దరు ఒక రిలేషన్షిప్కి టైం అనేది ఇవ్వలేదు. ఏమైనా డబ్బు సంపాదనలో పడిపోయారు. ఈగోయిస్టిక్ పర్సన్స్ ఇద్దరు కూడా ఈగోయిస్టిక్ పర్సన్. ఇక్కడ మీరు ఈగోయిస్టిక్ పర్సనే, మీ పార్ట్నర్ కూడా ఈగోయిస్టిక్ పర్సనే. అసలు ఎక్కడ కూడా తగ్గేది లేదు. నువ్వా నేనా, నేనా నువ్వా అన్నట్టుగా ఉన్నారు. కాంప్రమైజ్ అనేది లేదు. నేను సంపాదిస్తున్నాను, నువ్వు సంపాదిస్తున్నావు అనే ఆలోచనలోనే ఉన్నారు ఇద్దరు. నువ్వా నేనా, నేనా నువ్వా అన్నట్టుగా ఉన్నారు. పాస్ట్లో మీరు వచ్చేసి ఒక ఈగోయిస్టిక్ పర్సన్లో ఉన్నారు మీరైతే. సో ప్రెజెంట్ వచ్చేసి ఈ రిలేషన్షిప్లో ఏదైనా break through moment, sudden shocking లాంటిది ఒక చేంజ్ అనేది తీసుకురావాలనుకుంటున్నారు. ఒక ఒక చేంజ్ అనేది రావాలి, ఒక కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేయాలి, ఒక కమ్యూనికేషన్ మళ్ళీ కంటిన్యూ చేయాలి అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. మీరు మీ పార్ట్నర్తో మళ్ళీ ఒక రిలేషన్షిప్ అనేది కంటిన్యూ చేయాలి, ఒక మిరాక్ ఒక సడన్ సర్ప్రైజ్ లాంటిది ఏదైనా తీసుకురావాలి, ఒక చేంజ్ కోరుకుంటున్నారు అనమాట. ఒక మార్పు అనేది కోరుకుంటున్నారు మీరు ఈ రిలేషన్షిప్లో. సూపర్. జస్టిస్, మీరు మీ పార్ట్నర్ని లీగల్గా మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని చెప్పేసి ఒక ఆలోచనలో ఉన్నారు మీరు. సో అంటే ఒక ప్రొఫెషనల్ లైఫ్ని పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. సో బ్యాలెన్స్ చేయాలి, ప్రొఫెషనల్ లైఫ్ని, కెరియర్ లైఫ్, పర్సనల్ లైఫ్ని అండ్ కెరియర్ లైఫ్ని బ్యాలెన్స్ చేయాలి ఎలాగైనా సరే. ఈ రిలేషన్షిప్కి సంబంధించి కొంత టైం అనేది స్పెండ్ చేయాలి అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు మీరు మీ పార్ట్నర్తో. అది. సో ఇక్కడ ఎక్కువగా వచ్చేసి జెమినై, లిబ్రా, అక్వేరియస్, మిథున, తుల, కుంభరాశి వాళ్ళు కనిపిస్తున్నారు. అండ్ అదేవిధంగా టారస్, విర్గో, కాప్రికాన్ వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వృషభం, కన్యా, మకర రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు ఇక్కడ. సో ఇంకా చూద్దాం అసలు ఈ రిలేషన్షిప్ అసలు ఏంటి. సో మరి మీ పార్ట్నర్ వచ్చేసి మళ్ళీ మీ లైఫ్లోకి వస్తే మీరు యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తారా లేదా? మీ పార్ట్నరు, మీ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలని అనుకుంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా చూద్దాం. ఓకేనా? ఎస్, తప్పకుండా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. మీరు కూడా యాక్సెప్ట్ చేయాలన్న ఆలోచన కూడా మీకుంది. మీ విష్ ఫుల్ఫిల్మెంట్ కూడా అదే. మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి రావడమే మీ విష్ ఫుల్ఫిల్మెంట్ ఇక్కడ. ఓకేనా? The sun card. So మరి మీ పార్ట్నర్ మీతో అసలు మీ పార్ట్నర్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారో లేదో చూద్దాం ఫస్ట్. ఎస్, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు వీళ్ళు. మిమ్మల్నే చూజ్ చేసుకోవాలనుకుంటున్నారు. వేరే వాళ్ళ వేరే వాళ్ళకి అసలు అంత ఇంపార్టెన్స్ కూడా వీళ్ళు ఇవ్వరు. సో మిమ్మల్ని వేరే వాళ్ళతో కంపేర్ చేస్తారు. అంటే వీళ్ళ క్వాలిటీస్ ఎట్లా ఉన్నాయి, వీళ్ళు ఎట్లాంటి పర్సన్, వీళ్ళ బిహేవియర్ ఏంటి, వీళ్ళ యాటిట్యూడ్ ఏంటి అనేది. సో మీరు మంచి వ్యక్తి అనేది కూడా వాళ్ళకి తెలుసు. ఖచ్చితంగా వీళ్ళు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు, లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేస్తారు. ఓకేనా? ఎస్, ఇది వచ్చేసి సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం.
సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయో చూద్దాం. ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, ఇది వచ్చేసి మీ ఎనర్జీ, ఇది వచ్చేసి మ్యూచువల్ ఎనర్జీ. మీ పార్ట్నర్ వచ్చేసి విష్ ఫుల్ఫిల్మెంట్. మీ పార్ట్నర్ మీతో విష్ ఫుల్ఫిల్మెంట్ కో కోరుకుంటున్నారు. మీరే మీ మీరే తన విష్ అన్నమాట మీ పార్ట్నర్కి. ఆల్రెడీ ఇక్కడ వచ్చింది కదా the sun card, already clarify చేసాం మనం. మీ పార్ట్నరు మళ్ళీ మీతో రీకాన్సిలేషన్ చేయాలి, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు అన్నమాట. సో అదే ఫీలింగ్ ఇక్కడ ఒరాకిల్ కార్డ్స్లో కూడా వచ్చింది. సో మీరు ఎట్లాంటి ఎనర్జీలో ఉన్నారు చూసారా? మీరు కూడా వాకేవే చేయలేకపోతున్నారు, ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు. మూవ్ ఆన్ అవ్వాలనుకున్నా మూవ్ ఆన్ కాలేకపోతున్నారు. అంత ఇష్టం ఉంది మీకు కూడా మీ పార్ట్నర్ అంటే. ఇష్టం ఉన్నట్టు ఎక్స్ప్రెస్ చేయొచ్చు కదా మరి. కేరింగ్ కనెక్షన్స్, ఇద్దరు కూడా ఒకరినొకరు కేర్ తీసుకోవాలనుకుంటున్నారు. మీ పార్ట్నర్ అయినా సరే మీరైనా సరే ఒకరికొకరు ఈ రిలేషన్షిప్లో కేర్ తీసుకురావాలి, ఒక లవ్ ప్రేమను పంచాలి అని చెప్పేసి అనుకుంటున్నారు అన్నమాట. ఓకేనా? సో ఏంజిల్ గైడెన్స్ చూద్దాం. ఏంజిల్స్ ఏం చెప్పాలనుకుంటున్నాయి ఈ రిలేషన్షిప్కి సంబంధించి? Angel guidance for you and your partner. The situation will improve. Situations improve అవుతాయంట, wait చేయండి. నో, let go. మీతో మీలో ఉన్న నెగిటివిటీ అంతా కూడా మీరు let go చేయండి, ఖచ్చితంగా పాజిటివిటీ అనేది వస్తుంది. ఎప్పుడైతే ఎప్పుడైతే మీరు నెగిటివిటీ అనేది let go చేస్తారో మీ లైఫ్లో అంత పాజిటివిటీ అనేది వస్తుంది. ఎప్పుడు నెగిటివ్గా ఆలోచించకండి, పాజిటివ్గా ఉండండి. సో మీరు పాజిటివ్గా ఉన్నప్పుడే మీ లైఫ్లోకి పాజిటివ్ పీపుల్ వస్తారు. రికవరీ, మీరు రికవరీ అవుతారు. Meditation brings answers. So మీకు మెడిటేషన్ చేసే అలవాటు ఉంటే ఖచ్చితంగా మెడిటేషన్ చేయండి. మెడిటేషన్లో డివైన్ని ప్రే చేయండి, ఖచ్చితంగా మీకు మంచి సమాధానాలు అనేవి లభిస్తాయి అదండి. సో ఒకవేళ మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశి వరకు కనుక ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాం. మీ పార్ట్నర్ మేషరాశి నుంచి మీనరాశికి ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? సో మీ పార్ట్నర్ మేషరాశి అయితే తన డీపర్ ఎమోషన్స్లో మీరు ఉన్నారు. సో సింహరాశి అయితే ఒక క్లారిటీ తెచ్చుకోవాలి ఈ రిలేషన్షిప్లో అనుకుంటున్నారు. సో ధనస్సు రాశి అయితే ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు, మూవ్ ఆన్ అయిపోదాం అనుకుంటున్నారు. సో కర్కాటక రాశి అయితే మీ ఇద్దరి మధ్య ఏదో గొడవ వచ్చింది. సో వృశ్చిక రాశి అయితే వీళ్ళు ఒంటరిగా ఉండి ఏడుస్తున్నారు. సో మీన రాశి అయితే మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో మిథున రాశి అయితే ఒంటరిగా ఉండిపోయారు. సో తులారాశి అయితే మీ ఇద్దరిది కూడా ఒక అన్కండిషనల్ లవ్ అండి. సో కుంభరాశి అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. సో వృషభ రాశి అయితే మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు, ఒక యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. అలాగే కన్యా రాశి అయితే వీళ్ళు చాలా డిప్రెషన్లో ఉన్నారు, గిల్టీ ఫీల్ అవుతున్నారు వీళ్ళు. అండ్ మకర రాశి అయితే తన ప్రేమను మీకు ఇవ్వాలనుకుంటున్నారు. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends.